నమస్తే, welcome to our channel. ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఉమ్మడి ప్రకాశం జిల్లా markapuram నియోజకవర్గంలో పర్యటించారు. ఈ పర్యటన దేనికంటే 1290 కోట్ల రూపాయల విలువైనటువంటి త్రాగునీటి పథకానికి శంకుస్థాపన చేయడం అయితే జరిగింది. సో ఈ కార్యక్రమంలో ఆయన జల్ జీవన్ మిషన్ గురించి, అదేవిధంగా కూటమి ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా ప్రస్తావించడం జరిగింది. కానీ ఇదే వేదిక మీద నుంచి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ జగన్మోహన్ రెడ్డి గారికి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ కూడా ఇచ్చాడు. అదేంటంటే, జగన్మోహన్ రెడ్డి ఇంకా నువ్వు సీఎం కుర్చీ మర్చిపో, నిన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ ముఖ్యమంత్రి కానివ్వము, నువ్వేందో 2029లో మళ్ళా అధికారంలోకి వస్తే బట్టలు ఊడదీసి కొడతా, సప్త సముద్రాలకు ఆ పక్కాడన్న ఉంటే పట్టుకొచ్చి కొడతా, మీ అంచు చూస్తా అనేటువంటి పెద్ద పెద్ద డైలాగులు వేస్తా ఉన్నావు. మేము ఇవన్నీ చూసి వచ్చిన వాళ్ళమే, కాబట్టి నిన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ అధికారంలోకి రానివ్వమని కూడా చెప్పుకొచ్చారు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ గారు ఇదే మాట చెప్పినప్పుడు ఇప్పుడైనా కనీసం 21 మంది ఎమ్మెల్యేలు, అదేవిధంగా ముగ్గురు మంత్రులు, ఇద్దరు ఎంపీలు చేతిలో ఉన్నప్పుడు చెప్పినటువంటి మాట ఇది. కానీ ఏమీ లేనప్పుడు తాడేపల్లి గూడెంలో జగన్ గుర్తు పెట్టుకో, నిన్ను అధపాతాళంలోకి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదు, మాది జనసేన పార్టీనే కాదు అని చెప్పినప్పుడు అందరూ నవ్వుకున్నారు. కానీ చేసి చూపించాడు. వాస్తవంగా ఈయనకున్నటువంటి ఓట్ షేర్ ఎంత, ఈయన తీసుకున్నటువంటి సీట్లు ఎన్ని, ఈయన ఆంధ్రప్రదేశ్లోని అతి బలవంతుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి 151 సీట్లు ఉంది, దాదాపు 30కు పైచిలుకు ఎంపీలు ఉన్నారు. అలాంటి వ్యక్తిని ఈ పవన్ కళ్యాణ్ ఒక సినిమా యాక్టరు ఏమి చేయగలుగుతాడు అనేసి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలంతా అప్పట్లో కామెడీ చేసుకున్నారు. కానీ కట్ చేస్తే వ్యూహాలు వేశాడు, పొత్తులు పెట్టుకున్నాడు. జగన్మోహన్ రెడ్డి వేసినటువంటి ఎత్తులను చిత్తు చేస్తూ కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఎన్నికలకు వెళ్ళింది. 175 నియోజకవర్గాలకు కాను భారతదేశ చరిత్రలోనే కని విని ఎరుగని రీతిలో దాదాపు 93% స్ట్రైక్ రేట్తో 164 స్థానాలైతే కైవసం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ గారైతే జనసేన పార్టీకి సంబంధించి 100% స్ట్రైక్ రేట్తో పోటీ చేసినటువంటి 21 స్థానాల్లోనూ ఎమ్మెల్యేలుగా గెలుపొందారు, 2 స్థానాల్లో ఎంపీగా కూడా గెలుపొందారు, ఇప్పుడు ముగ్గురు మంత్రులుగా కూడా ఉన్నారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారిని పవన్ కళ్యాణ్ గారిని పోల్చి చూస్తే ఇద్దరు ఎమ్మెల్యేలుగా పోటీ చేశారు. ఈయన పిఠాపురం నుంచి దాదాపు 70 చిల్లర మెజారిటీతో గెలిస్తే జగన్మోహన్ రెడ్డి 60 చిల్లర మెజారిటీతోనే గెలిచారు. ఎమ్మెల్యేగా కూడా జగన్మోహన్ రెడ్డి కన్నా 10,000 మెజారిటీ ఎక్కువ వచ్చింది. అదేవిధంగా జనసేన పార్టీలో దాదాపు నలుగురుకో ఐదుగురుకో జగన్మోహన్ రెడ్డికి వచ్చినటువంటి మెజారిటీ కన్నా ఎక్కువ వచ్చాయి. రాయలసీమని తీసుకుంటే రాయలసీమలో జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చినటువంటి మెజారిటీ కన్నా తిరుపతి జనసేన అభ్యర్థి ఆరణి శ్రీనివాసులకు వచ్చినటువంటి మెజారిటీ ఎక్కువ. కాబట్టి పవన్ కళ్యాణ్ మాటలను అంత తేలికగా తీసుకోకూడదు. ఆ విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసుననుకోండి. కానీ ఇక్కడ ఈరోజు ఏం మాట్లాడాడో ఒక్కసారి వినండి.
ఈ రోజున మాట్లాడితే గత పాలకులు మళ్ళీ రౌడీజం చేయడానికో గూండాగర్దీ చేయడానికో అలాంటి భావన మళ్ళీ ఉంది. మీకు తెలుసు కదా, రౌడీజానికి గూండాలకి గూండాగర్దీలకి బయటపడితే మన రాజకీయాల్లోకి వస్తాం, కేసులు పెడతాం, వస్తే 29లో మేము అంతు చూస్తామంటే మీరు రావాలి కదా. మీరు ఎలా వస్తారో మేము చూస్తాం. నాకు వారి మీద, వైసీపీ నాయకుల మీద ఈరోజు చెప్తున్నాను, మొదటి నుంచి చెప్తున్నాను, వ్యక్తిగతంగా నాకు ఎవరి మీద కక్ష ఉండదు.
చాలా క్లియర్గా ఇది రెండోసారి అనుకుంటాను, జగన్మోహన్ రెడ్డిని ఇంకా ముఖ్యమంత్రిని అవ్వనిచ్చేది లేదు. 2029లో వైఎస్ఆర్సీపీ వచ్చేది లేదు, సచ్చేది లేదు. ఎవరైనా 2029లో వైఎస్ఆర్సీపీ మళ్ళీ వస్తుందనేటువంటి ఆలోచన మైండ్లో ఉంటే దయచేసి తొలగించండి అని చాలా క్లియర్గా చెప్పారు. సో మీరు 2029లో వస్తే మా మీద కేసులు పెడతాము, మమ్మల్ని బెదిరిస్తాము, కొడతాము అని చెప్పి బెదిరిస్తే, మీరు బెదిరిస్తే బెదిరిపోవడానికి మేమేమి ఇక్కడ చేతులు కట్టుకొని లేదు. మీరు ఆల్రెడీ బెదిరించారు. 5 సంవత్సరాల్లో మీరు చేయనటువంటి కార్యక్రమమే లేదు, మీరు పెట్టనటువంటి కేసులు లేవు, అవన్నీ తట్టుకొనే ఇక్కడికి వచ్చాము. ఒకసారి విడిపోయి పోటీ చేసినందుకు ఆంధ్రప్రదేశ్ ఏ విధంగా భారీ మూల్యాన్ని చెల్లించుకుందో మాకందరికీ తెలుసు. కాబట్టి రాబోయే 15 సంవత్సరాలు ఈ కూటమి ప్రభుత్వమే కొనసాగబోతుంది. సో మీరెవరైనా మళ్ళీ వైఎస్ఆర్సీపీ అధికారంలోకి రాబోతుందని మైండ్లో ఉంటే మాత్రం దయచేసి తీసేయండి అని కూడా చాలా క్లియర్గా చెప్పారు. సో అప్పట్లో 0 సీట్లు ఉన్నప్పుడు చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఇదే మాట చెప్పినప్పుడు అందరూ నవ్వుకున్నారు, అది నిజమైంది. పవన్ కళ్యాణ్ ఏది ఊరికా చెప్పడు. కాబట్టి ఇది కూడా చాలా సీరియస్గా తీసుకోవాలి. సీరియస్గా తీసుకొని ముందుకెళ్తే వైఎస్ఆర్సీపీకి అట్లీస్ట్ ప్రతిపక్ష హోదా అయినా వస్తుంది. లేదంటే లేదులే ఆయన ఏందో చెప్పాడు, ఏదో మీటింగ్ కాబట్టి ఎవడో స్క్రిప్ట్ రాసిచ్చాడు కాబట్టి చెప్పాడు అంటే ఆ రోజు కూడా అలాగే అనుకున్నారు. ఆ రోజు అలా అనుకొని లైట్ తీసుకుంటేనే ఈరోజు మనకు 11 సీట్లు వచ్చింది. కాబట్టి ఏదో ఒక పెద్ద స్కెచ్ చేసుకొని ఈ కూటమి ప్రభుత్వము కానీ ఈ కూటమి పార్టీలు కానీ ముందుకెళ్తున్నాయి. సో 2029లో ఏ విధంగానైనా జగన్మోహన్ రెడ్డిని ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిని కానిచ్చేది లేదని ఎవరిని అడిగినా అయితే చెబుతా ఉన్నారు. అదేవిధంగా ఇన్వెస్టర్స్ ఎవరైతే ఉన్నారో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి వస్తే మా పరిస్థితి ఏంది అనేటువంటి భయాందోళనకు గురవుతున్నటువంటి విషయం మనం ప్రతిరోజు వార్తా పేపర్లలో చూస్తున్నాము. కానీ పవన్ కళ్యాణ్ గారైతే ఎట్టి పరిస్థితుల్లోనూ వైఎస్ఆర్సీపీ ఇంకా అధికారంలోకి రాదు, రానివ్వము, మేము కూటమిగానే ముందుకెళ్తాము, వచ్చే ఎన్నికల్లో కూడా మేము కూటమి పార్టీలు 3 పార్టీలు కలిసే పోటీ చేస్తాము అని చెప్పి చాలా క్లియర్గా అసెంబ్లీలో చెప్పాడు, మొన్నొక మీటింగ్లో చెప్పాడు, ఇప్పుడు కూడా చెప్పాడు. సో మేము 15 సంవత్సరాలు ఈ కూటమిని కొనసాగిస్తాము. కాబట్టి ఎవరికి ఎటువంటి అనుమానాలు అవసరం లేదు. ఇక జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి రాడు, అధికారంలోకి రాకపోతే ఆయన అసెంబ్లీకి కూడా రాడు. సో జగన్ గుర్తుపెట్టుకో, నువ్వు ఓడిపోతే ఎలాగో అసెంబ్లీకి రావు కాబట్టి అసెంబ్లీ గేటు కూడా ఇంకా జీవితంలో తాకబోవు అని చెప్పి చాలా క్లియర్గా పవన్ కళ్యాణ్ గారు ఈరోజు మార్కాపురంలో చెప్పడం జరిగింది. సో దీన్ని నిజంగా వైఎస్ఆర్సీపీ వాళ్ళు కామెడీగా తీసుకుంటారా, సీరియస్గా తీసుకుంటారా, ఇక వాళ్ళ చాయిస్. సో పవన్ కళ్యాణ్ గారు చెప్పారంటే అది జరుగుతుంది, ఆల్రెడీ జరిగింది. కాబట్టి దయచేసి దీన్ని వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు సీరియస్గా తీసుకోవాలి. ఎందుకంటే ఈరోజు మార్కాపురంలో ఏం చెప్పాడో అదే రిపీట్ అవుతుంది, కావాలంటే గుర్తుపెట్టుకోండి. సో ఇదండి ఈరోజు మన టాపిక్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.